తెలంగాణలో అసెంబ్లీ ఎన్నికల సమయంలో ఆరు గ్యారంటీలను ఇచ్చిన అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ ఒక్కో హామీని నెరవేరుస్తూ వచ్చింది. ఇప్పటికే మహిళలకు రైతు రుణమాఫీ, ఆర్టీసీలో ఉచిత బస్సు ప్రయాణం, ఆరోగ్యశ్రీ పథకాన్ని పది లక్షలకు పెంచుతూ నిర్ణయం తీసుకుంది. ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్, రెండు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ వంటి హామీలను నెరవేర్చిన కాంగ్రెస్ ప్రభుత్వం మరో నాలుగు పథకాలకు కాసేపట్లో శ్రీకారం చుట్టనుంది. రైతు భరోసా, ఆత్మీయ భరోసా, ఇందిరమ్మ ఇల్లు, రేషన్ కార్డులను ప్రభుత్వం లాంఛనంగా ప్రారంభించనుంది. మంత్రి ప్రతి మండలంలోనూ ఒక గ్రామంలో ఈ పథకాలు పూర్తి స్థాయిలో అమలు చేయనుంది. రాష్ట్రంలోని మిగిలిన ప్రాంతాల్లో ఫిబ్రవరి నుంచి మార్చి వరకు అమలు చేస్తామని ప్రభుత్వం స్పష్టం చేసింది. తెలంగాణ వ్యాప్తంగా ఆరు వందల ఆరు గ్రామాల్లో లాంఛనంగా ఈ నాలుగు స్కీమ్లను ప్రభుత్వం ప్రారంభించనుంది. మిగిలిన ప్రాంతాల్లో ఫిబ్రవరి నుంచి మార్చి వరకు అమలు చేయనున్నారు. గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని ముఖ్యమంత్రి revanth reddy ఈ పథకాలను ప్రారంభించనున్నారు. నారాయణపేట జిల్లా కోస్గి మండలం చంద్రవంచ గ్రామంలో cm revanth reddy ఈ పథకాలను ప్రారంభిస్తారు. ఈ మేరకు ప్రభుత్వం ఏర్పాట్లను సిద్ధం చేసింది. తెలంగాణ ప్రజలు ఎన్నో ఏళ్లుగా ఎదురుచూస్తున్న కొత్త రేషన్ కార్డులకు మోక్షం లభించింది. జనవరి ఇరవై ఆరున కొత్త రేషన్ కార్డులను అర్హులకు జారీ చేయనుంది సర్కార్. పౌర సరఫరాల శాఖ ఆధ్వర్యంలో కొత్త రేషన్ కార్డులను జారీ చేయనున్నారు. ఇందుకోసం ఈ నెల ఇరవై ఒకటి నుంచి ఇరవై నాలుగు వరకు గ్రామసభల్లో కొత్త రేషన్ కార్డులు దరఖాస్తు చేసుకునే అవకాశం కల్పించింది సర్కార్. దీంతో అనేక మంది కొత్త రేషన్ కార్డుల కోసం దరఖాస్తు చేసుకున్నారు. వీటితో పాటు పాత రేషన్ కార్డు మార్పులు, చేర్పులు కూడా చేయనున్నారు. దరఖాస్తును పరిశీలించిన అనంతరం అర్హులైన అందరికీ ఆహార భద్రతా కార్డులను అందించనుంది సర్కార్.
ఈ నెల ఇరవై ఆరు నుంచి తెలంగాణ రాష్ట్రంలోని అన్నదాతలకు రైతు భరోసా అందించాలని సర్కార్ నిర్ణయించింది. సాగుకు అనుకూలమైన భూములకు మాత్రమే పెట్టుబడి సాయం కింద ఏడాదికి ఒక్కో ఎకరానికి పన్నెండు వేల రూపాయలు అందించనుంది. ఇందుకోసం ఈ నెల ఇరవై వరకు సర్వే నిర్వహించిన అధికారులు సాగుకు అనుకూలం కాని భూముల లిస్టును గ్రామ పంచాయతీల్లో ఉంచారు. నేడు రైతు భరోసాకు అర్హులైన వారి ఖాతాల్లోకి డబ్బులు జమ కానున్నాయి. తెలంగాణలో భూమి లేని రైతు కూలీలకు ఏడాదికి రెండు విడతల్లో పన్నెండు వేల రూపాయలు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కింద ఆర్థిక సాయం అందించాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఒక్కో గుంట కూడా భూమి లేని నిరుపేద ఈ పథకానికి అర్హులుగా ఉండనున్నారు. ఈ పథకం కూడా నేటి నుంచి మొదలు కానుంది. భూమి లేని నిరుపేదలకు ఉపాధి హామీ పథకంలో ఇరవై రోజుల పాటు పనిచేసిన వారందరికీ ఇందిరమ్మ ఆత్మీయ భరోసా అందజేయనున్నారు. గణతంత్ర దినోత్సవం రోజు ఇందిరమ్మ ఇళ్ల పథకాన్ని ప్రారంభించనుంది తెలంగాణ సర్కార్. రాష్ట్ర వ్యాప్తంగా ప్రజాపాలనలో భాగంగా ఇందిరమ్మ ఇళ్ల కోసం మొత్తం ఎనభై పాయింట్ ఐదు నాలుగు లక్షల దరఖాస్తులు వచ్చాయి. ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారుల కోసం క్షేత్రస్థాయిలో సర్వేలు నిర్వహించారు. గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో ఇందిరమ్మ ఇళ్ల కోసం పది పాయింట్ ఏడు రెండు లక్షల దరఖాస్తులు రాగా ఇప్పటి వరకు ఏడు పాయింట్ ఎనిమిది సున్నా లక్షల దరఖాస్తుల ప్రక్రియ పూర్తయినట్లు తెలుస్తుంది. మిగిలిన దరఖాస్తుల పరిశీలనకు మరో వారం రోజుల సమయం పట్టే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. అయితే ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారుల కోసం పలు విడతల్లో ఐదు లక్షల రూపాయలు ఇవ్వనుంది తెలంగాణ సర్కార్. రాష్ట్ర వ్యాప్తంగా ఎంపిక చేసిన ఆరు వందల ఆరు గ్రామాల్లో ఇవాళ మధ్యాహ్నం ఒంటి గంటకు నాలుగు పథకాలను అధికారికంగా ప్రారంభిస్తారు. మధ్యాహ్నం రెండున్నరకి సాయం పంపిణీ జరుగుతుంది. ప్రభుత్వం కేటాయించిన ప్రత్యేక అధికారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరుగుతుంది. నూతన పథకాల ప్రారంభోత్సవ కార్యక్రమం పండుగ వాతావరణంలో జరగాలని అధికారులను ఆదేశించారు. ప్రారంభ కార్యక్రమానికి ప్రతి గ్రామంలో వీడియో ఏర్పాటు చేశారు. ముందస్తుగా ముఖ్యమంత్రి revanth reddy సందేశాన్ని ప్రతి గ్రామంలో ప్రదర్శించేలా సిఎస్ ఆదేశాలిచ్చారు.
ఈ ఇండ్ల సెలక్షన్ మూడు రకాలుగా ఇప్పటికి మీరు అప్లై చేసుకున్నారు. ఒకటి, నిన్న జరిగిన క్యాస్ట్ ఎన్యూమరేషన్ కులగణనలు కూడా సర్వే చేశాం దాంట్లో. తర్వాత మీ సేవ ద్వారా ఒకటి, ప్రజాపాలన ప్రజాపాలన కూడా అప్లై చేశాం. ఈ మూడింటిని క్రోడీకరించి ఒక లిస్ట్ తయారు చేశారు. ఆ లిస్ట్ ఇప్పుడు చదువుతారు. అయితే ఆ లిస్ట్ లో ఉన్న వాళ్ళకి ఇండ్లు వస్తామనేది కాదు.
మళ్ళీ దాంట్లో అర్హులైనటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే అప్లై చేసుకోండి. ఆ లిస్ట్ లో అర్హత లేని వాళ్ళు కూడా ఉంటారు, వాళ్ళ తీసేస్తారు.